ఇవాళ కొన్ని వేల మంది యూట్యూబ్లో చాలా సీరియస్గా వాచ్ చేస్తున్నారు. అసలు అల్లు అర్జున్కి ఏమైపోతుంది? అల్లు అర్జున్ వెళ్తూ వెళ్తూ ఆయన భార్య బుగ్గ మీద ఒక ముద్దు పెట్టి don't worry, I will take care, నువ్వు బాధపడకు, ఆందోళన చెందకని చాలా ధైర్యాన్ని చెప్పారు. ఇది ఇవాళ మన మీడియా చేస్తున్నటువంటి ప్రచారం. అల్లు అర్జున్కి ఏమైపోతుందో అని తల్లడిల్లిపోతుందంట వాళ్ళ వైఫ్. సో ప్రేక్షకులు అందరూ కూడా గుండెలు బాధేసుకోవాలి అనేటువంటి ఎమోషన్ కూడా వాళ్ళు అక్కడ ఎక్స్ప్రెస్ చేశారు. ఇవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా మనం ఇవాళకి కూడా సెంటిమెంటల్ ఫూల్స్ అనుకోవాలా, ఫూలిష్నెస్ తోటి పూర్తిగా మన బ్రెయిన్స్ నిండిపోయాయి అనుకోవాలా అనే విషయాన్ని కాస్త అనలైజ్ చేసుకోవాల్సిన ఇంపార్టెన్స్ ఉందనే ఉద్దేశంతో ఇవాళ మేము ముందుకు రావడం జరిగింది. అసలు అల్లు అర్జున్ అరెస్ట్ తోటి అల్లు అర్జున్ జీవితం ఏమన్నా మారిపోతుందా? అల్లు అర్జున్కి ఏమన్నా ఊహించని నష్టాలు ఏమన్నా జరిగిపోతాయా? మహా అయితే అల్లు అర్జున్ క్రేజ్ కాస్త పెరుగుతుంది, ఆయన ఇమేజ్ కొంచెం స్ట్రెంగ్తన్ అవుతుంది, అంతే కదా. అల్లు అర్జున్కి ఏమన్నా జరిగిపోయే నష్టం ఉందా? కానీ పుష్ప 2 కోసం ఎగబడి సినిమా థియేటర్కి వెళ్ళి అక్కడ తొక్కిసలాట్లో బాధితులుగా మిగిలిపోయినటువంటి కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబం యొక్క అనుభవం నుంచి లెసన్ నేర్చుకోకపోయినట్లయితే రేపటి రోజున ఇటువంటి ఇన్సిడెంట్స్ మరికొన్ని జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చాలా పర్టికులర్గా మనం అర్థం చేసుకోవాలి. చాలా మందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. అంటే ఒక వర్గం ఇవాళ జబలు ఎగరేస్తుంది, చూసారా అల్లు అర్జున్ అరెస్ట్ ఎలా జరిగిందో చూసారా, ఇది అలా ఉంటుంది అనేది. మరోవైపు ఇంకో వర్గం కూడా చెప్తుంది, చూస్తాం మాకు టైం వస్తుంది కదా, వచ్చినప్పుడు మాట్లాడదాం అన్నట్టు కూడా వాళ్ళు ఒక రకమైనటువంటి హెచ్చరిక ధోరణి. సినిమాకి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలా? సినిమా అనేది దేనికోసం? Just for entertainment. Cinema అనేది వినోదం కోసం మాత్రమే. సినిమా అనేది ఏమది విప్లవం కాదు, దానికోసం ఉద్యమం చేసేయాల్సిన అవసరం లేదు. పొర్లు దండాలు పెట్టేసి తల తోక తేడా తెలియకుండా ఎరగబడిపోతే జరిగే నష్టం ఎలా ఉంటుంది ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఇవాళ ఆ రోజు జరిగినటువంటి పర్టికులర్ ఇన్సిడెంట్ని మనం ఒక ఎగ్జాంపుల్గా చూసినట్లయితే దానికి అల్లు అర్జున్ బాధితుడవుతారా? దానికి అల్లు అర్జున్ బాధ్యత వహించాలా? దానికి ఆ సినిమా నిర్మాత బాధ్యత వహించాలా? లేక ఆ థియేటర్ యాజమాన్యం బాధ్యత వహించాలా? లేక హైదరాబాద్ పోలీస్ బాధ్యత వహించాలా? ఇవన్నీ డిఫరెంట్ ఆర్గ్యుమెంట్స్. కానీ ఒక ఇండివిజువల్ పర్స్పెక్టివ్లో చూస్తే అటువంటి సినిమాకి కుటుంబంతో మిడ్ నైట్ చిన్న పిల్లలతోటి వెళ్లే ముందు సదరు వ్యక్తి ఆలోచించాలి. సినీ అభిమాని పేరుతోటి వాళ్ళకి ఎంత వేలం బెర్రెక్కిపోయిందనే విషయాన్ని ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. తేటెక్కిపోయి క్యూ లైన్లో నిలబడితే, తేటెక్కిపోయి ఆ క్యూ లైన్లో కౌంటర్లో చేయి పెడితే, ఎవడో ఒకడు వచ్చి నూకితే ఏమవుతుందనే కనీస స్పృహ ఉండి ఆడవాలి. ఇవాళ మనం చూస్తూ ఉంటాం చాలా క్రేజీగా షార్ట్స్లో కొన్ని కోట్ల మంది వాచ్ చేస్తూ ఉంటారు. చాలా అద్భుతం, మా పవర్ స్టార్, మా మహేష్ బాబు, మా ప్రభాస్, ఇంకా రకరకాల హీరో పేర్లతోటి చాలా ట్రెండింగ్గా నడుస్తున్నటువంటి షార్ట్స్ రీల్స్ చూస్తే ఒక 100 అడుగులు కట్అవుట్ ఉంటుంది, దాని పైకెక్కి పాలాభిషేకం చేస్తారు. అడికి ఏమన్నా బుర్ర ఉందా అనే విషయాన్ని కనీసం ఎవడు క్వశ్చన్ చేయడు. కనీసం అటువంటి వాటిని ఎంకరేజ్ చేయకూడదు, అటువంటి వాటిని నియంత్రించాలి, ఇమీడియట్గా పోలీస్ యాక్షన్ ఉండాలి. అటువంటి వాటిని ఏదో క్రేజ్గా లేదంటే ఫ్యాషన్గా ట్రెండ్ చేయకూడదు అనేటువంటి అవగాహన కనీసం వ్యవస్థల్లో ఉండే ఆడవాలి. కానీ అదేదో వ్యక్తిగత స్వేచ్ఛగా ట్రీట్ చేసి ప్రతి ఒక్కరూ అటువంటి పిచ్చి పైశాచికమైనటువంటి పనులు చేస్తే ఏం జరుగుతుంది అనే దానికి ఇవాళ ఘటన ఒక ఎగ్జాంపుల్. సో ఇక్కడ అల్లు అర్జున్ అరెస్ట్ అనే దానితోటి అల్లు అర్జున్ కుటుంబం లేదా అల్లు అర్జున్ వ్యక్తిగత జీవితం ఏ మాత్రం ఇంపాక్ట్ అవ్వదు. ఆయనకు ఆ స్టేటస్ ఉంది, ఆ హోదా ఉంది, దాని నుంచి ఏ విధంగా బయటికి కన్స్ట్రక్టివ్గా రావాలి, ఇలాంటివన్నీ కూడా ఆయనకి చాలా క్లియర్గా తెలిసినటువంటి విషయాలు. కానీ ఒక ఇండివిజువల్ పర్స్పెక్టివ్లో ఒక సామాన్యుడు, ఒక సామాన్య ప్రేక్షకుడు, ఒక సామాన్య సినీ అభిమాని యొక్క మైండ్ సెట్ మారకపోతే ఎప్పటికీ ఎవరు ఏం మార్చలేడు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇక్కడ మరొక పాయింట్ ఏంటంటే చాలా మంది పొలిటికల్ మీటింగ్స్తో కూడా ఇటువంటి ఇన్సిడెంట్స్ని లింక్ చేస్తున్నారు. అరే బాబు, మీకు కాస్త అవగాహన, ఆలోచన ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అది ఒక గంధపు చెక్క స్మగ్లర్లకు సంబంధించినటువంటి ఒక పోరంబోకు సినిమా అని చాలా మంది పొలిటీషియన్స్ కమ్మ ఇవాళ సినిమా ఆర్టిస్టుల నుంచి పొలిటీషియన్స్గా మారినటువంటి వాళ్ళు కూడా కామెంట్ చేసినటువంటి సిచ్యువేషన్ చూసాం. ఎప్పటికి కూడా మీకు కాస్త అవగాహన రాకపోతే, కాస్త బుద్ధి రాకపోతే ఎట్లా? ఇవాళకి కూడా ఎవరైతే విక్టిమ్ అక్కడ ఉన్నారో, ఆ బాధిత కుటుంబం ఏదైతే ఉందో వాళ్ళు నష్టపోయినటువంటి తీరు నుంచి ఖచ్చితంగా ఎస్ ఇలాంటివి జరగకూడదు అనేటువంటి అవగాహన కల్పించకుండా ఇవాళకి కూడా అల్లు అర్జున్ అరెస్ట్ టాప్ ట్రెండ్ లో ఉంది తెలుసా? ఎంత అద్భుతమైనటువంటి అరెస్ట్ ఎప్పుడన్నా జరిగిందా? అల్లు అర్జున్ సూపర్ కాబట్టి ఇటువంటి సూపర్ అరెస్టులు జరుగుతాయి. ఇట్లాంటి ఒక డిగ్రేడింగ్ మైండ్ సెట్ లోనే ఉంటామని భావించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎవరు కూడా మార్చలేరు. కనీసం కొద్ది మంది అయినా ఇవాల్టి అల్లు అర్జున్ అరెస్ట్ లేదా పుష్ప 2 రిలీజ్ తర్వాత జరిగినటువంటి ఆ పర్టికులర్ ఇన్సిడెంట్ ద్వారా వచ్చేటువంటి లెసన్స్ను మనం తెలుసుకోకపోతే, వాళ్ళ ఫ్యామిలీ ఏ విధంగా నష్టపోయిందనే విషయాన్ని ఎప్పటికీ కూడా మనం ఐడెంటిఫై చేయకపోతే, గతంలో కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ అనేకం జరిగాయి, ఇప్పుడు కూడా జరిగింది, భవిష్యత్తులో కూడా జరుగుతాయి. అందుకంటే ప్రత్యేకమైనటువంటి మార్పులు అయితే ఏం జరగవు.